ఎమ్మెల్యే టికెట్ కోసం విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాను అని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు కొన్ని బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత టీడీపీలో పాలకపక్షంలో ఇది తీవ్ర చర్చనీయాంశమైంది. సరే, ఫైనల్గా ఏదో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి రిపోర్ట్ తయారు చేశారట. అందులో కొలికపూడి శ్రీనివాసరావు గారినే తప్పుపట్టబోతున్నారు అని వాళ్ళ మీడియాలోనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అట్లా ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన కొలికపూడి గారు ఐదు కోట్లు ఇచ్చాను అని చెప్పి చిన్ని గారికి చెప్పిన అలిగేషన్స్ ఇంకా అవి సమస్య పోకముందే ఇప్పుడు మరో దళిత నాయకురాలు సుధా మాధవి సుధా సుధా మాధవి అనే దళిత నాయకురాలు విజయవాడలో మీడియా సమావేశం పెట్టి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ ఆయన ఎన్ఆర్ఐ ఉంటాడు కదా, వేమన సతీష్ అని, వేమన సతీష్ అని ఉంటారు కదా, ఆయన ఎన్ఆర్ఐ ఆయన యాక్చువల్గా. ఆ వేమన సతీష్ నాకు చంద్రబాబు గారు క్లోజ్ అని, లోకేష్ గారు క్లోజ్ అని, ఇంకో టీడీపీ పెద్దలు క్లోజ్ అని, రైల్వే కోడూరు టీడీపీ టికెట్ ఇప్పిస్తాను అని చెప్పి ఏడు కోట్ల రూపాయలు మాతో తీసుకున్నాడు అని, మా ఆస్తులమ్మి కొందరి దగ్గర అప్పు తీసి తీసుకొని వచ్చి టికెట్ కోసం అని చెప్పి డబ్బులు ఇచ్చాము అని, ఏడు కోట్లు తీసుకున్న తర్వాత అక్కడ టికెట్ ఇవ్వకపోగా డబ్బులు ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటే మా మీద కేసులు పెడతాము, మమ్మల్ని లేకుండా చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు అని, డిఐజీ మా బంధువు అంటున్నారు, పోలీసులు మా బంధువులని బెదిరిస్తున్నారు అని, మిమ్మల్ని మేము లేకుండా చేస్తామని వాళ్ళ అనుచరుల పేరుతో బెదిరిస్తున్నారు అని, కొన్ని దగ్గర మేము వెళ్తూ ఉంటే నంబర్ కూడా నంబర్ ప్లేట్ కూడా లేని కార్లు అడ్డగించి మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఆ భయానికి ఎక్కడెక్కడో తలదాచుకోవాల్సి వస్తుంది అని, చంద్రబాబు గారిని కలిసి ఇవన్నీ చెబుతాము అంటే మమ్మల్ని రానివ్వడం లేదు అని. సో నాకు గనుక న్యాయం జరగకపోతే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ముందు ఆత్మహత్య చేసుకొని చనిపోతాం, ఇదొక్కటే మార్గం అంటూ ఆమె సంచలనమైన వ్యాఖ్యలు చేశారు మీడియా సమావేశంలోనే. నిన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఇప్పుడు ఇంకో అదే సామాజిక వర్గం చెందిన ఇంకో సుధా మాధవి అని ఇంకొక ఆమె కూడా ఆ కొలికపూడి గారు టికెట్ కోసం ఐదు కోట్లు ఇచ్చానని, ఈమె టికెట్ కోసం ఏడు కోట్లు ఇచ్చాను అని. సరే, మొత్తం ఈమె మొత్తం ఎపిసోడ్లో ఏం జరిగిందో ఆ వేమన సతీష్ అనబడే వ్యక్తి స్పందించాలి, తెలుగుదేశం పార్టీ నేతలన్నా స్పందించాలి.
మరి ఈ విషయాన్ని ఆమె ఇంకో మాట అన్నది, మేము ఇట్లా ఏడు కోట్లు డబ్బులు ఇచ్చాము అని మాకు డబ్బులు ఇవ్వాలి వేమన సతీష్ అని రైల్వే కోడూరుకు చెందిన తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలందరికీ కూడా తెలుసు అన్నారు. మరి ఆ ముఖ్య నేతలైనా స్పందించాలి, ఏం జరిగింది అని. ఏంటో ఈ డబ్బులు ఇచ్చేయడం ఏంటో, ఆ టికెట్లు ఏంటో, ఏడు కోట్ల రూపాయలే ఇచ్చారు టికెట్ కోసం. తర్వాత వీళ్ళకి టికెట్ ఇచ్చి ఉండింటే ఆ తర్వాత ఇంకెంత ఖర్చు పెట్టి ఒకవేళ గెలి గెలుస్తారో గెలవరో ఇదంతా తర్వాత సంగతి కదా. ఇంత ఇంత డబ్బులు టికెట్ల కోసమే ఇచ్చి ఎంత ఖర్చు పెడతారు, ఏం సంపాదన ఉంటుంది ఆ ఎమ్మెల్యేలు అయితే? ఇంత ఇంత సంపాదన ఉంటుందా? వామ్మో నిజంగానే.